మనం మరణించాక మోసేవాళ్ళు నలుగురు ఉండాలని మా పూర్వీకులు చెబితే ఆ నలుగురు మనవాళ్ళై ఉండాలని నలుగురు కొడుకుల్ని కన్నాను. కానీ చివరికి ఏమైంది నా బ్రతుకు? నా భార్యతో సహా వృద్ధాశ్రమంలో బ్రతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, అనుబంధాలు అంటూ చిన్నప్పటి నుంచి ఎన్ని త్యాగాలు చేశారో నా కొడుకుల కోసం ఒక్కడికి కూడా గుర్తులేదు, ఒక్కడికి కూడా గుర్తులేదు. వాళ్ళందరూ అద్భుతమైనటువంటి జీవితాన్ని నేను ప్రసాదించిన తర్వాత నన్ను నా భార్యను విడిచిపెట్టేసి రెక్కలు వచ్చిన పక్షులలాగా ఎగిరిపోయారు వాళ్ళ భార్యలతో సహా. కానీ నేను నా భార్య ఇక్కడే ఉండిపోయాం. వృద్ధాశ్రమంలోనే బ్రతకవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. నా భార్య వాళ్ళని తలుచుకోనటువంటి రోజు లేదు. వాళ్ళు వస్తారని, తనకేదో ప్రేమను పంచిపెడతారని భావిస్తూ వృద్ధాశ్రమంలో అలాగే గడిపేస్తోంది. ప్రతి క్షణము వాళ్ళనే తలుచుకుంటూ మంచాన పట్టింది. నా భార్య కోసం నేను మందులు తీసుకురావడానికి బయటకు వచ్చాను. చాలాసేపు అయింది. ఎలా ఉందో నా భార్య, తిందో తినలేదో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను వెళ్తున్నాను. నా భార్యకి మందులు వేసి తనను బతికించుకోవాలి. నా కొడుకులేదో కబురు పంపించారని, ఫోన్ చేశారనో తనకి చెప్పి ఊరడించాలి. లేకపోతే తను ఎంతో కాలం బతికేటట్టుగా అనిపించటం లేదు నాకు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళో తెలుసా? ఒక్కొక్కరిని ఒక్కొక్క వృత్తిలో స్థిరమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని వాళ్ళని కష్టపడి చదివించి ఒకరిని డాక్టర్గా, మరొకరిని ఇంజనీరుగా, ఇంకొకరిని లాయరుగా, ఇలా నలుగురిని ఒక అద్భుతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళాను. కానీ ఇవాళ వాళ్ళు నాకు ఫోను చేయడానికి ఖాళీయే లేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ అమ్మని కనీసం పలకరించలేనటువంటి దీన స్థితిలో ఉన్నారా అనిపిస్తోంది ఇవాళ. ఏం చేయాలి నేను? నా భార్యకి ఎలా సమాధానం చెప్పాలి? ఇవాళ నా భార్య పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా తన కుమారులందరూ వస్తారని, ఒక పండగలాగా ఉంటుందని భావించిన నా భార్యకి ఇవాళ నేను ఏం సమాధానం చెప్పాలి? ఏం సమాధానం చెప్పాలి? లక్ష్మి, లక్ష్మి, ఇదిగో నీకు మందులు పట్టుకొచ్చాను లక్ష్మి, మందులు పట్టుకొచ్చాను. బిళ్ళలు వేసుకుని హాయిగా ప్రశాంతంగా పడుకో లక్ష్మి. లక్ష్మి, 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 లే లక్ష్మి, లే లక్ష్మి, లే. అయ్యో లక్ష్మి, వెళ్ళిపోయావా లక్ష్మి, వెళ్ళిపోయావా? హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోయావా? నన్ను మోసం చేశావు లక్ష్మి, నన్ను మోసం చేశావు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని చెప్పి నాకంటే ముందే నువ్వు వెళ్ళిపోయావు లక్ష్మి, నాకంటే ముందు నువ్వు వెళ్ళిపోయావు. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నటువంటి వృద్ధాశ్రమాలని వ్యర్థపరిచి, ఆ వృద్ధాశ్రమాలని నిషేధించి ప్రతి మండలానికి ఒకటి రీహాబిలిటేషన్ సిస్టమ్స్ని ఏర్పాటు చేయాలి. ప్రతి మండలానికి కొడుకులకి, కోడు కోడళ్ళకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి తాతల పట్ల, తండ్రుల పట్ల, తల్ అత్తగారి పట్ల, మామగారి పట్ల కావలసినటువంటి ప్రేమను ఎలా పంచాలో తెలియచేయాలి. వాళ్ళల్లో మానసికమైనటువంటి రోగాన్ని పోగొట్టి మళ్ళీ తిరిగి మానవులుగా తయారు చేయగలిగినటువంటి సంస్థను నెలకొల్పాలి. అంతేగాని ఇలా వీధికొక వీధికొక వృద్ధాశ్రమాన్ని, సంధికొక వృద్ధాశ్రమాన్ని నెలకొల్పి ఇలా ఎందుకు మానవ జీవితాలను నాశనం చేస్తున్నారు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేయాలి, ప్రజలు ఈ దిశగా చైతన్యపడాలి. అప్పుడే ముసలివాళ్ళైనటువంటి వారందరికీ మానసిక క్షోభ తగ్గుతుంది. ఈ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటూ, లక్ష్మి లక్ష్మి నేను కూడా నీతో పాటే వచ్చేస్తున్నాను. లక్ష్మి, నేను కూడా నీతో పాటే వచ్చేస్తున్నాను లక్ష్మి.